urvwil Patel గుజరాత్కు చెందిన క్రికెటర్. రెండు వేల ఇరవై మూడులో గుజరాత్ టైటాన్స్ జట్టుకు ఎంపికైన ఈ యువ స్ట్రైకర్కు ఆడే అవకాశం రాలేదు. అలాగే ఈసారి ఐపీఎల్ మెగా వేలంలో కనిపించిన ఇరవై ఆరు ఏళ్ల ఉర్విన్ను ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయలేదు. ఆ తర్వాత తుఫాన్ సెంచరీతో ఇప్పుడు అన్ని ఫ్రాంచైజీలను పశ్చత్తాపడేలా చేశాడు. దేశవాళీ టీ ట్వంటీ టోర్నీలో సరికొత్త చరిత్ర సృష్టించాడు. అది కూడా అద్భుతమైన సెంచరీతో కావడం విశేషం. అలా అతి తక్కువ బంతుల్లోనే సెంచరీ చేసి సరికొత్త రికార్డును లిఖించిన బ్యాట్స్మెన్ పేరు urvwil Patel. ఇండోర్లో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో త్రిపుర, గుజరాత్ జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన త్రిపుర జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై ఐదు పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని ఛేదించిన గుజరాత్ urvwil Patel దూకుడు ఇన్నింగ్స్తో అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. ఉర్విన్ మొదటి ఓవర్ నుంచి ప్రారంభించి పది పాయింట్ రెండు ఓవర్ వరకు చెలరేగిపోయాడు. ఈ మధ్యలో కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ సాధించాడు. చివరకు ముప్పై ఐదు బంతులు ఎదుర్కొన్న urvwil Patel పది పాయింట్ రెండు ఓవర్లలో పన్నెండు సిక్సర్లు, ఏడు ఫోర్లతో అజేయంగా నూట పదమూడు పరుగులు చేసి గుజరాత్ జట్టు బౌలర్లపై చెలరేగిపోయాడు. విశేషమేమిటంటే ఈ తుఫాన్ సెంచరీతో టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత వేగంగా సెంచరీ సాధించిన భారత ఆటగాడిగా urvwil Patel record సృష్టించాడు. గతంలో ఈ రికార్డు రిషబ్ పంత్ పేరిట ఉండేది. పాయింట్ రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో హిమాచల్ ప్రదేశ్తో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో రిషబ్ పంత్ కేవలం ముప్పై రెండు బంతుల్లోనే సెంచరీ సాధించాడు. దీని ద్వారా క్రికెట్లో అత్యంత వేగంగా సెంచరీ చేసిన భారత బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఇప్పుడు urvwil Patel కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ సాధించి సరికొత్త చరిత్ర సృష్టించాడు. అయితే టీ ట్వంటీ క్రికెట్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్రపంచ రికార్డును మాత్రం బద్దలు కొట్టలేకపోయాడు. ఈ రికార్డు జాబితాలో సాహిల్ చౌహాన్ అగ్రస్థానంలో ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఎస్టోనియా తరపున ఆడిన సాహిల్ సైప్రస్పై కేవలం ఇరవై ఏడు బంతుల్లోనే ఈ ప్రపంచ రికార్డు సెంచరీ సాధించాడు. ఇప్పుడు ఇరవై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేసిన urvwil Patel ఈ ప్రపంచ రికార్డు జాబితాలో రెండవ స్థానాన్ని ఆక్రమించాడు.